Cancer వ్యాధికి మనోధైర్యాన్ని మించిన వైద్యం మరొకటి లేదని యశోద ఆసుపత్రి అంకాలజీ స్పెషలిస్టు డాక్టర్ హరీష్ తెలిపారు. క్యాన్సర్ పట్ల ప్రజలకు పూర్తి అవగాహన కల్పించేందుకు క్యాన్సర్ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. క్యాన్సర్ను జయించిన వారిచే అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం వల్ల వారు మరొకరికి స్ఫూర్తిగా నిలుస్తారని అన్నారు. మొదటి స్టేజీలో గుర్తిస్తే అన్ని రకాల క్యాన్సర్లను పూర్తిగా నయం చేయవచ్చని తెలిపారు. క్యాన్సర్ వ్యాధిని నయం చేసేందుకు అత్యాధునిక టెక్నాలజీ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయని, ఎవరూ అధైర్యపడవద్దని మనోధైర్యం కల్పించారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో క్యాన్సర్ను జయించిన పేషెంట్ కుటుంబ సభ్యులతో కలిసి డాక్టర్ హరీష్ మాట్లాడారు.
క్యాన్సర్ అనే ప్రాబ్లమ్కి ట్రీట్మెంట్ అనేది లాస్ట్ 2 డెకేడ్స్లో, 2 దశాబ్దాలుగా చాలా అడ్వాన్స్మెంట్స్ మనకు ఇండియాలో, వరల్డ్ వైడ్ అయితే కానీ ఇండియాలో కానీ అడ్వాన్స్మెంట్స్ వచ్చాయి. ఒకసారి క్యాన్సర్ డిటెక్ట్ అయ్యాక దాన్ని ఎర్లీగా ట్రీట్మెంట్ చేయించుకోవడం కానీ, ఎర్లీ స్టేజెస్లో దాన్ని పరిగెట్టినప్పుడు క్యూర్ చేసే ఛాన్సెస్ 90% నుంచి 100% వరకు వెళ్తాయి. అడ్వాన్స్ ప్రజెంటేషన్లో మాత్రమే మనము క్యూర్ చేయడానికి కుదరదు. వాళ్ళని సర్వైవర్స్గా చేయడానికి, కొన్ని సంవత్సరాల వరకు పొడిగించడానికి అధునాతమైన చికిత్సలు లాంటివి immunotherapy, target therapy and modified chemotherapy options చాలా ఉన్నాయి. అండ్ ఒక చోటే ఉన్నప్పుడు దాన్ని క్యూర్ చేసే పర్సంటేజ్ 90 నుంచి 100% వరకు ఉంటుంది. వాటికి అధునాతమైన మిషన్ లైక్ లినాక్ కానీ అండ్ అడ్వాన్స్ సర్జరీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ, రోబోటిక్ సర్జరీస్ కానీ, అండ్ కొన్ని క్యాన్సర్స్, ఎస్పెషల్ బ్లడ్ క్యాన్సర్స్, ఈరోజు మనతో వచ్చిన ఈ 4 ఇయర్స్ పాపకి ఓన్లీ కీమోథెరపీతోనే ఆమెకున్న అక్యూట్ లింఫోబ్లాస్టిక్ లుకేమియా అనే క్యాన్సర్ని క్యూర్ చేయగలిగాము. అండ్ క్యూర్ చేసినాక కూడాను తర్వాత అంటే ప్రతి ఒక్క క్యాన్సర్ పేషెంట్కి అనేది సర్వైలెన్స్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే క్యాన్సర్ అనేది 90% క్యూర్ అయినాక కూడా మళ్ళీ కొంతమందిలో మళ్ళీ తిరగబడే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళకి అట్లీస్ట్ ఒక 5 ఇయర్స్ వరకు సర్వైవల్ ఉన్నప్పుడు ఫాలోఅప్ అడ్వైస్ చేస్తాము. ఇవన్నీ కాకుండా క్యాన్సర్ రాకుండా ఏం చేయాలి, క్యాన్సర్ వచ్చాక ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్.